ప్రతి కార్యకర్త కుటుంబానికి అండగా ఉంటానని చింతలపూడి నియోజకవర్గ తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ భరోసా ఇచ్చారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం పేరంపేట గ్రామంలో శుక్రవారం పర్యటించిన సొంగ రోషన్ కుమార్ ఇటీవల చంద్రబాబు అరెస్టుపై దిగాలు చెంది ప్రాణాలు విడిచిన తెలుగుదేశం పార్టీ వీరాభిమాని భీమడోలు వెంకయ్య కుటుంబానికి 3 లక్షల రూపాయల చెక్కును ఆయన చేతుల మీదుగా అందించారు. కార్యకర్తల సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు.
ఈరోజు జంగారెడ్డిగూడెం మండలం పేరంపేట గ్రామంలో వీరాభిమాని భీమడోలు వెంకయ్య గారు నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ బాధని తట్టుకోలేక వారు మరణించడం జరిగింది. మరి దాని తర్వాత నారా భువనేశ్వరి గారు నిజం గెలవాలి అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి ఈ అరెస్ట్ ఎంత అక్రమం బూటకమని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ వార్తను విని తట్టుకోలేక చనిపోయారో వారి కుటుంబాలకి నారా భువనేశ్వరి గారు వారి ట్రస్ట్ ద్వారా ఈ రోజున ఈ పేరంపేట గ్రామంలో భీమడోలు వెంకయ్య గారి కుటుంబంలో ఉన్న వాళ్ళ కొడుకులకి భీమడోలు రమేష్, భీమడోలు రాంబాబు గారికి 3 లక్షల చెక్ని అందజేయడం జరిగింది. మరి మాట ఇచ్చిన ప్రకారం ప్రజలకి ఎప్పుడు కూడా తోడుగా ఉండే నందమూరి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీకి మరి కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎంతో అండగా ఉంటున్నారు. మరి నారా భువనేశ్వరి గారు మరి కొన్ని కారణాలు రాలేకపోయారు. మరి నా చేతుల మీదుగా ఈ చెక్ని అందజేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి భీమడోలు వెంకయ్య లాంటి వీరాభిమానులు ఇలాగా మరి చాలామంది చనిపోయారు. నారా చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు విషయం తెలుసుకొని మరి చనిపోయిన కుటుంబాలందరూ కూడా నారా భువనేశ్వరి గారు నిజం గెలవాలి అని పేరుతో వారి కుటుంబాలకి చెక్కులు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. మరి ఈ రోజున అన్నమాట ప్రకారం భీమడోలు వెంకయ్య గారి అబ్బాయిలైన భీమడోలు రమేష్, రాంబాబు గారికి 3 లక్షల చెక్ని ఇక్కడ అందజేశాము. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పేరంపేట తెలుగుదేశం నాయకులు, సీనియర్స్, పార్టీ మహిళలు, అభిమానులు, అలా జన సైనికులు, మీడియా మిత్రులకి అందరూ కూడా నాకు కృతజ్ఞతలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం.
Audio Jungle. Audio Jungle.